తెలుగుదేశం నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆజ్ఞ ప్రకారం ఒక మహాయజ్ఞంగా తీసుకొని మొట్టమొదటి రోజు ఈరోజే మొదలు పెట్టాము. ఈరోజు మనము సుపరిపాలనలో తొలి అడుగు అని సంవత్సరం పూర్తయిన తర్వాత ఎంతో గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే మొట్టమొదట సంవత్సరం ముందు ఎలక్షన్ ముందు మనం ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకి అడుగులు వేస్తూ ప్రజలకి ఏ సమయానికి ఏది అవసరమో తెలిసిన ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ అయిన ముఖ్యమంత్రితో కలిసి మనం పనిచేస్తున్నాం. ఈరోజు మనం ముఖ్యంగా ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఇంత గొప్పగా తలపెట్టుకుంటున్నాము అంటే కార్యకర్తలే దానికి ముఖ్య కారకులు. అదేవిధంగా మన లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి గారు కార్యకర్తే అధినేత అనే ఒక నినాదంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకొస్తున్నారు. మనం ఇప్పుడే పార్టీనంతా స్ట్రక్చర్లోకి తీసుకొచ్చాం, పటిష్టతగా పార్టీ స్ట్రక్చర్ పెంచుకున్నాం. దాని తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు వేయాలని చెప్పి పార్టీ కార్యకర్తలందరూ ఏ రకంగా అయితే గత 5 సంవత్సరాల్లో కష్టాలతో భుజాల మీద జెండాలు మోసి కష్టపడి ప్రభుత్వాన్ని అత్యంత భారీ మెజారిటీతో చంద్రబాబు నాయుడు 25 రోజుల ముందు టికెట్ అనౌన్స్ చేసి కోవూరు నియోజకవర్గంలో అడుగుపెట్టిన నన్ను ఒక మహిళగా గుర్తించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి నన్ను నిలబెట్టిన ఈ కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ లేని విధంగా నా మీద నమ్మకంతో నాతో కలిసి నడిచి అత్యంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించిన కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, శిరస వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా పర్సంటేజ్ల ప్రసన్నేనా మాట్లాడింది? ప్రతి ఒక్కటి ఎక్కడ అతను చేయబడితే, ఒక కాంట్రాక్ట్ లో చేయబడితే, ఒక రియల్ ఎస్టేట్ లో చేయబడితే, ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబడితే, నువ్వు ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో, నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను. అవును, నేను రాజకీయ అజ్ఞాన్నే, ఎందుకంటే నాకు రాజకీయం తెలీదు. రాజకీయం అంటే 60 అడుగులు గుంతలు తవ్వి గ్రావెలు ఎత్తేసి దాంట్లో ఇద్దరు పిల్లలు పడి చనిపోయినా దానికి కారణమైన ఒక ఎమ్మెల్యే అంత జ్ఞానం నాకు లేదు. కాబట్టి నేను రాజకీయ అజ్ఞాన్ని. ఇసుక విపరీతంగా తవ్వి ఒక నలుగురు ఐదుగురు నాయకుల్ని పెట్టుకొని మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీని అంతా ధ్వంసం చేసి ఈరోజు ఆ నాయకులందరూ నా దగ్గర ఉన్నారంటే మేము కార్యకర్తల్ని, నాయకుల్ని అత్యంత గౌరవించి నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం. అదే కార్యకర్తలు నిన్ను సాకలేక నా దగ్గరకు వస్తున్నారు, నీకు అప్పులు ఇవ్వలేక నా దగ్గరకు వస్తున్నారు. కాబట్టి ఈ పర్సంటేజ్ల ప్రసన్న మాట్లాడిన దాని గురించి మీరు అడగడము, నేను మాట్లాడడం కూడా వేస్టే. కాబట్టి వదిలేయండి.